నమస్తే అండి. తల్లికి వందనం పథకం అమలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి తల్లులు, విద్యార్థులకు చంద్రబాబు సర్కారు శుభవార్త చెప్పింది. బడులు తెరిచే రోజే తల్లికి వందనం నిధులు జమ చేస్తామని హామీని సీఎం చంద్రబాబు ఇచ్చినటువంటి సంగతి తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో ఆ పథకం అమలుకు సీఎం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ విషయమై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా సంతోషాన్ని పంచుకున్నారు. విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా అమ్మలకు అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలు, అందరికీ గుడ్ న్యూస్. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్నటువంటి శుభ సందర్భంలో మహిళా మనులకు కానుకగా తల్లికి వందనం పథకం అమలుకు శ్రీకారం చుడుతున్నాము. సూపర్ సిక్స్లో ముఖ్యమైనటువంటి హామీ అమలు చేస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ తల్లికి వందనం పథకం అందుతుంది అనేటటువంటి విధంగా ఆయన చెప్పారు. అలాగే 67,27,164 మంది విద్యార్థులు ఈ పథకం కింద తల్లుల ఖాతాల్లో 8,745 కోట్లు ప్రభుత్వం జమ చేయనుంది. ఒకటో తరగతిలో అడ్మిషన్ పొందే పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులకు కూడా తల్లికి వందనం ఇందులో చేరుస్తాము అని చెప్పుకొచ్చారు. అయితే ఇది నారా లోకేష్ ప్రకటన. అయితే లబ్ధిదారుల్లో భారీ కోత విధించే ప్రమాదం ఉందనేటటువంటి చర్చకు ఇప్పుడు తెరలేచింది. 2023-24 విద్యా సంవత్సరంలో నాడు ysjagan సర్కారులో 42,61,965 మంది విద్యార్థులు తల్లుల ఖాతాల్లోకి 6,392.94 కోట్లు జమ చేశారు. మరి కూటమి నేతృత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికల ప్రచారంలో ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకొని ఉంటే అంతమందికి కూడా ప్రతి ఒక్కరికి 15,000 చొప్పున ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు బాబు సర్కారు 67,27,164 మంది విద్యార్థులకు ఈ పథకం తల్లుల ఖాతాల్లో 8,745 కోట్లు జమ చేస్తున్నట్లు లోకేష్ ప్రకటించడము గమనార్హం. సగానికి సగం కోత విధించినట్టు వైసీపీ ఇప్పుడు ఆరోపిస్తుంది దీని మీద. మరి తమ హయాంలో కేవలం ఒక్క విద్యార్థికి, ఇంట్లో ఒక్కో విద్యార్థికి అమ్మఒడి పథకం కింద ఉదాహరణకు 2023-24 విద్యా సంవత్సరంలో 6,392.4 కోట్లు జమ చేశామని, ఇప్పుడు తమకంటే కేవలము 2,352.06 కోట్లు మాత్రమే అదనంగా జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధపడిందని వైసీపీ చెబుతుంది. మరి దీని ప్రకారంగా చూస్తే ప్రభుత్వ కేటాయింపులు తల్లికి వందనం లబ్ధిదారుల్లో భారీ కోత విధిస్తుంది అనేటటువంటి విధంగా స్పష్టంగా అర్థమవుతుందని వైసీపీ ఆరోపిస్తుంది. మరి ఇప్పుడు అయితే అంతిమంగా లబ్ధిదారుల అభిప్రాయమే నిజం ఏమిటనేది చెబుతుందనేటటువంటి కామెంట్స్ ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్నాయి. నమస్తే.